హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ అయితే శనగలతో పకోడీలు అయితే చూపించబోతున్నానండి. మనకి శ్రావణ మాసంలో తాంబూలంగా శనగలు ఇస్తూ ఉంటారు కదండి. ఆ శనగలతో మన ఛానల్లో అయితే శనగలతో వడలు చూపించాను, అలాగే శనగలతో దోశలు కూడా చూపించానండి. ఇప్పుడు శనగలతో అయితే పకోడీలు చూపించబోతున్నాను. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. శనగలతో చేసిన ఏ రెసిపీస్ అయినా కూడా హెల్త్కి చాలా మంచిదండి. శనగల్లో మంచి పోషకాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా నానబెట్టేసుకున్న శనగల్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా పర్వాలేదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మొలకలు కూడా వస్తాయి. అలా వచ్చిన తర్వాత చేసుకుంటే ఇంకా మంచిదనమాట. ఇలా శనగలన్నీ కూడా మనం పైన పొట్టుని ఒలుచుకోవాలి. ఇవి చాలా సింపుల్ అండి. పైన శనగలకి ముక్కుల కింద ఉంటాయి కదండి, నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. పైన కొంచెం గోటుతో కొంచెం శనగల పైన ఉన్న స్కిన్ తీసేసి చేతితో నొక్కామంటే పైన ఉన్న పొట్టంతా ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారు కదండి, ఇలా చేస్తే కనుక చాలా సింపుల్గా అయితే రిమూవ్ చేసేసుకోవచ్చు. చాలా త్వరగా కూడా అయిపోతాయండి ఇలా తీసుకుంటే. అలా తీయటం కూడా కష్టం అనుకుంటే అలా పొట్టుతోనే కూడా మిక్స్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా అయితే మొత్తం అన్నీ కూడా నేను స్కిన్ అంతా కూడా తీసేసుకున్న శనగల పైన ఉన్న పొట్టు అంతా కూడా. కొన్ని అయితే శనగలు పొట్టుతోటే వేసుకున్నానండి, హెల్త్కి మంచిదని. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి స్పైసీకి కొంచెం కారంగా కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువగా యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకుంటానండి కర్రీస్లో అయినా ఎందులో అయినా కూడాను, ఎందుకంటే హెయిర్కి చాలా మంచిది అని చెప్పి కరివేపాకును కొంచెం ఎక్కువగానే వాడతానన్నమాట. తర్వాత ఇందులోకి మనం ఒలిచి పెట్టుకున్న శనగలను కూడా వేసుకొని కచ్చా పచ్చాగా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే పట్టుకోకూడదండి. మరీ మెత్తగా ఉంటే కనుక పకోడీలు అనేవి అంత క్రిస్పీగా రావు, మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా అంత రుచిగా ఉండవండి. మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం అంతా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత మిగిలిన శనగలను కూడా సేమ్ ఇలానే మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ శనగలున్నా ఇలా 2-3 రకాలుగా రెసిపీస్ చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎప్పుడూ ఒకటే రకంతో తాలింపు పెట్టి ఇచ్చిన బోర్ కొడుతుంది కదండి పిల్లలకి. ఇలా శనగలతో ఒకరోజు పకోడీలు, ఒకరోజు వడలు, ఒకరోజు దోశలు ఇలా ఒక్కొక్క రకంగా వేసి పెట్టారంటే వాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా అయితే తింటారనమాట. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే మనం పకోడీలు తినేటప్పుడు కొంచెం క్రంచీగా తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిలో మనకి గాలి అనేది రావాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఉండే మాయిశ్చర్ అంతా కూడా బయటకు రావాలి. అప్పుడే మనకి పకోడీలు అనేవి గుల్లగా వస్తాయన్నమాట. ఎంత బాగా మనం పిండిని మిక్స్ చేస్తే మనకి అంత గుల్లగా క్రిస్పీగా అయితే వస్తాయండి. చూసారు కదా, చక్కగా అయితే కలిసిందనమాట అంతా కూడాను. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పకోడీలు అయితే ఎలా వేసుకుంటామో అలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ పకోడీలు మాదిరిగా వేసుకోవాలి. ఇలా మొత్తం బాండీ అంతా సరిపడేటట్టుగా వేసుకోవాలి. ఇలా వేసుకుని వెంటనే అయితే మిక్స్ చేయొద్దండి. కొంచెం గోల్డ్ కలర్లోకి లైట్గా వచ్చిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. లేకపోతే మొత్తం పిండి అంతా విడిపోయి బాండీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుందన్నమాట. చూడండి, ఇలా మంచిగా గోల్డ్ కలర్లోకి అయితే రావాలి. అప్పుడే మనకి పకోడీలు అయితే క్రిస్పీగా ఉంటాయి. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత అన్నీ తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకోవాలి. శనగల్ని ఇలా ఒలిచి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. పొట్టుతో వేసుకుంటే టేస్ట్ ఒకలా ఉంటుంది, పొట్టు తీసేసి వేసుకుంటే కనుక ఒకలా ఉంటుంది. శనగల్ని ఇలా ఒలుచుకుని కూడా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మనం ఈ ఫ్రై అయిన పకోడీలన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగిలిన పిండి ఉంటుంది కదండి, ఆ పిండిని కూడా మొత్తం అన్నీ కూడా ఇలాగ పకోడీలాగా వేసేసుకోవాలి. ఇవి మనకి చల్లారిన తర్వాత కూడా క్రిస్పీగానే ఉంటాయండి, కరకరలాడుతూను. మనకి పకోడీలు అయితే చల్లారిన తర్వాత కొంచెం మెత్తబడతాయి, కానీ ఈ శనగలతో చేసుకున్న పకోడీలు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుందండి ఈ టేస్ట్ అనేది ఎలా ఉంటుందన్నది. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలా స్నాక్స్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు శనగపిండితో చేసిన పకోడీలే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, శనగలతో చేసిన పకోడీలు అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి అన్నమాట. ఆనియన్స్ కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి ఫ్రై అవటం వల్ల ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక పక్కన వర్షం పడుతూ ఉంటే చల్లని వాతావరణంలో ఇలా వేడివేడిగా పకోడీలు వేసుకొని కొంచెం టొమాటో సాస్ వేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి.
పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా కూడా ఎంతో ఇష్టంగా తినే స్నాక్ రెసిపీ అండి. మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.